మీరు దోస్త్ మేరా దోస్త్ అని ఒక సినిమా కూడా ఉంది, చాలామంది చూసే ఉంటారు, ఆ పేరుని వినే ఉంటారు. ఇది రాజకీయాల్లో కూడా సాధ్యమేనా అంటే సాధారణంగా సాధ్యమే. అయితే తండ్రి కొడుకులు అయితేనో లేదా ఒక పార్టీకి చెందిన వాళ్ళు అయితేనో సాధ్యమే అనుకోవచ్చు. కానీ రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉండి రెండు రాష్ట్రాల్లో ఎటువంటి సత్సంబంధాలు లేకపోయినా కానీ దోస్తు మేరా దోస్త్ అని ఒక రాష్ట్రంలో చేసే స్కామ్లో మరొక రాష్ట్ర ప్రయోజనాలు ఆస్వాదించడం అంటే ఒక రకంగా రాష్ట్ర ప్రయోజనాలు అనకూడదు, ఇందులో వ్యక్తిగత ప్రయోజనాలు అనాలి. ఎవరి గురించి మాట్లాడుతున్నాం మీకు అర్థమయ్యే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవటంలో కేసీఆర్ ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరించాడు. ఇది జగమెరిగిన సత్యం. దాన్ని కాసేపు పక్కన పెడదాం, అది అయిపోయింది. మళ్ళీ ఇరవై నాలుగు ఎన్నికలు కూడా అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇరవై నాలుగు ఎన్నికలకు వస్తే ఎందుకు మనం వీళ్ళ గురించి మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే రెండు రాష్ట్రాల్లో రెండు ప్రధానమైన కేసులు నడుస్తున్నాయి. ఒకటి తెలంగాణలోనేమో phone tapping case నడుస్తుంది, నాటి ప్రభుత్వమైనటువంటి కేసీఆర్ అండర్లో జరిగిందని. ఇక్కడ ఏపీలోకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి హయాంలో లిక్కర్ స్కామ్ గురించి జరుగుతుంది. వాస్తవానికి రాష్ట్రాలు వేరు, కేసులు వేరు. ఏంటి దీని సంబంధం అని మీకు ఒక అనుమానం రావచ్చు. అసలు లింక్ ఇక్కడే ఉంది. ఒకరి ప్రయోజనాల కోసం మరొకరు సహకరించటం, ఒక రాష్ట్రంలో జరిగే స్కామ్కి మరొక రాష్ట్రంలో సహకారం లభించటం. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా కొత్తగా ఉన్నా ఇది వాస్తవం. ఇది నేను చెబుతున్నది కాదు, తెలంగాణలో ఆ ఫోన్ ట్యాపింగ్ కేసును విచారిస్తున్నటువంటి పోలీసులు అదే మాట చెప్పారు. ఆంధ్రాలో ఏదైతే లిక్కర్ స్కామ్ని విచారిస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఉందో ఆ టీము కూడా అదే మాట చెప్పింది. ఏంటి విషయం అంటే ఇక్కడ Shravan Rao ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో Shravan Rao ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఆల్రెడీ మిథున్ రెడ్డిని అరెస్టు కూడా చేశారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆంధ్రాలో ఆ దోచుకున్నటువంటి లిక్కర్ మొత్తం కూడా స్కామ్కు సంబంధించి మొత్తం కూడా వీళ్ళు ఎక్కడ షెల్టర్ తీసుకున్నారు అంటే దుబాయ్లో షెల్టర్ తీసుకున్నారు. ఎవరి దగ్గర షెల్టర్ తీసుకున్నారు? తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి Shravan Rao అపార్ట్మెంట్లో షెల్టర్ తీసుకుని ఈ బ్యాకప్ డేటా మొత్తం కూడా అక్కడ పెట్టారు. అదే అపార్ట్మెంట్కి Shravan Rao కూడా తరచూ వెళ్ళటం, కలవటం, రావటం కూడా జరిగింది. ఈ విషయాన్ని స్వయంగా Shravan Rao నిన్న ఈరోజు ఒప్పుకున్నాడు. ఏమని ఒప్పుకున్నాడు అంటే వాళ్ళు తెలుగువారు కాబట్టి మా ఇంటికి రానిచ్చాను తప్ప అంతకు మించి నాకేమీ తెలియదని చెప్పాడు. కానీ బట్ అతను షెల్టర్ ఇచ్చినట్టయితే ఒప్పుకున్నాడు. పక్కన పెడితే ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే, సరే ఇది ఒక రకమైన విషయం, సరే దీనికి కేసీఆర్కి ఏం సంబంధం ఉందిలే, వాళ్ళు వాళ్ళు ఏదో చచ్చుంటారులే అని మీరు అనుకోవచ్చు. కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఇంకొక విషయం కూడా ఇందులో ఉంది. ఏంటి అంటే తెలంగాణలో జరిగిన అదే ఫోన్ ట్యాపింగ్ కేసులో షర్మిల ఫోన్ని ట్యాప్ చేశారు. మీరు అనుకోవచ్చు షర్మిల ఫోన్ని తెలంగాణలో ట్యాప్ చేస్తే కేసీఆర్ ట్యాప్ చేసి ఉండొచ్చు, ఆ రాష్ట్రంలో పార్టీ పెట్టింది, కాంగ్రెస్ పగ్గాలు చేపట్టింది కాబట్టి చేసి ఉండొచ్చు అని మీకు ఒక అనుమానం రావచ్చు. ఆ రోజు షర్మిల పార్టీని అసలు కేసీఆర్ లెక్కలోకే తీసుకోలే, ఎందుకంటే అది అంత ప్రభావం చూపే ఆ పార్టీ కాదు. అసలు ఆ రోజు షర్మిల కూడా గెలుస్తుందో లేదో తెలియని పరిస్థితి కాబట్టి కేసీఆర్ ఏ రోజు లెక్కలోకి తీసుకోలేదు. షర్మిల ఫోను ట్యాప్ చేసి షర్మిల గురించి వివరాలు తెలుసుకోవాల్సినంత అవసరం కేసీఆర్ ప్రభుత్వానికి ఆ రోజు లేదు. మరి ఎవరి గురించి ట్యాప్ చేశారు? ఎవరి గురించి ట్యాప్ చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ట్యాప్ చేశారు. ఆ రోజు కరెక్ట్గా మీకు ఎందుకు ఇది ఎందుకు చేశారు అని మీకు ఇంకో అనుమానం రావచ్చు. పోనీ జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని ఎందుకు టార్గెట్ చేశారు, జగన్మోహన్ రెడ్డికి దానివల్ల ఏంటి లాభం అని మీకు అనుమానం రావచ్చు. వివేకానంద రెడ్డి హత్య కేసు చాలా ఉధృతంగా నడుస్తున్నటువంటి సమయం, ఎలక్షన్ సమయంలో. అదే సమయంలో షర్మిల ఇండైరెక్ట్గానే జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందేమో అన్నట్టుగా విమర్శలు చేసింది. అవినాష్ రెడ్డి పాత్ర ఉంది, అవినాష్ రెడ్డి హత్య చేయించాడు, నిందితులతో అవినాష్ రెడ్డికి సంబంధం ఉందని ఓపెన్గానే చెప్పింది షర్మిల. సో ఆ రోజు తీవ్రమైన ఈ వివేకానంద రెడ్డి హత్య కేసు అనేది అప్పుడు ఆంధ్ర ఎన్నికల సమయంలో బాగా హాట్ టాపిక్ అది. కాబట్టి ఏం చేశాడు షర్మిల, ఏమన్నా chandrababu గారితోనో లేదా ఇంకొకరితోనో మిలాఖత్ అయిపోయి ఏమన్నా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడుతుందేమోననే ఒక ఉద్దేశంతో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం షర్మిల ఫోన్ ట్యాప్ చేయించారు. అంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం వాళ్ళు చేసినటువంటి ఆ phone tapping వ్యవహారంలో షర్మిల నెంబరు కూడా చేర్చి షర్మిల ఎవరితో మాట్లాడుతుంది, దేని గురించి మాట్లాడుతుంది అనే విషయాలు మొత్తం కూడా విని జగన్మోహన్ రెడ్డికి చేర్చారు. ఇది నేను చెప్తున్నది కాదు, స్వయంగా ఇప్పుడు ఎవరైతే కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో వాళ్ళే చెప్తున్నారు. రేపో మాపో ఛార్జ్ షీటుల్లో పెట్టిన తర్వాత ఇది వస్తుంది. వాస్తవానికి రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేశారు అంటే తెలంగాణలో ఆ రోజు కాంగ్రెస్ బలంగా పుంజుకుంటుంది కాబట్టి ట్యాప్ చేశారు. మరి బీజేపీ ఫోన్ ఏదన్నా ట్యాప్ చేశారు అంటే ఆ రోజు రాజకీయంగా తెలంగాణలో బీజేపీ కూడా గట్టి పోటీ ఉంది కాబట్టి ట్యాప్ చేశారు. షర్మిల అసలు లెక్కలో లేని పార్టీ ఆ రోజు, కానీ షర్మిల ఫోన్ కూడా ట్యాప్ చేశారు. రీజన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సహకరించడం. నేను అందుకనే చెప్పా దోస్తు మేరా దోస్త్ అని. వాస్తవానికి రాష్ట్రాలు వేరు, ముఖ్యమంత్రులు వేరు, వీళ్ళకేమీ ఫ్యామిలీ సంబంధాలు కూడా లే, కానీ ఒకరికొకరు సహకరించుకున్నారు. ఇటు లిక్కర్ స్కామ్లోనేమో వెళ్ళిపోయి phone tapping స్కామ్లో ఉన్నవాడు ఇంట్లో ఉంటారు, ఫోన్ ట్యాపింగ్లోనేమో జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తారు. ఇప్పుడు అనుమానం ఏంటంటే tdp కీలక నేతలు ఇంకా chandrababu గారిదో, లోకేష్దో లేదా పవన్ కళ్యాణ్ ఫోన్లో ట్యాప్ చేసి ఉంటారు అనే అనుమానాలు అయితే బలంగా ఉన్నాయి, వాదనలు అయితే నడుస్తున్నాయి. అది అవునా కాదా అనేది ఇన్వెస్టిగేషన్ టీం బయట పెట్టాలి. సో దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. దోస్తు మేరా దోస్త్, వైసీపీ బీఆర్ఎస్ అవినాభావ సంబంధం రెండు చోట్ల దర్యాప్తుల్లో బయటపడుతున్న విషయాలు. జగన్ కోసం నాడు షర్మిల ఫోను ట్యాపింగ్, మద్యం కేసులో నిందితులకు ట్యాపింగ్ Shravan Rao ఆశ్రయం, ట్యాపింగ్ కేసులో ప్రధాన దోషి తన దుబాయ్ ప్లాట్లో ఆతిథ్యం, లిక్కర్ సొమ్ముతో తెలంగాణలో భూములు కొన్న రాజు కసిరెడ్డి. ఈ రాజు కసిరెడ్డి అనే వ్యక్తి ఏపీ ప్రభుత్వ సలహాదారుడుగా ఉండి తెలంగాణలోనే మకాం వేసుకుని ఇక్కడ లిక్కర్ స్కామ్ మొత్తాన్ని తెర వెనక దందా నడిపించడమే కాకుండా అదే సొమ్ముతో తెలంగాణలో వందల ఎకరాల భూములు కొన్నాడు. మరి ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలే. ఆ రోజు ఉన్నటువంటి IT కానీ ఇతర అధికారులు కానీ ఇంత సొమ్ము ఎక్కడొచ్చి వచ్చిందని చెప్పి రాజు కసిరెడ్డిని ఎవరు ప్రశ్నించలే. అంటే తెలంగాణ ఆ విధంగా కూడా సహకరించింది ప్రభుత్వం. సో లావాదేవీలకు నాటు నాడు బీఆర్ఎస్ సర్కారు సాయం. అదే నేను చెప్పా కదా, ఇప్పుడు కొనుగోలు అమ్మకాలకు సంబంధించి ప్రభుత్వ సాయం లేకుండా అంత వందల వేల కోట్లు పెట్టి కొనుగోలు అనేది సాధ్యం కాదు. సో అప్పుడేం చేశారు, అంతా లిక్కర్ సొమ్మని తెలుసు, జగన్మోహన్ రెడ్డి బినామీల సొమ్మని తెలుసు కాబట్టి ఆ రోజు అలాగా సహాయం కూడా చేసుకున్నారు. రాజకీయ పార్టీలు కూటములు కట్టడం మామూలే, లోపాయికరంగా సహకరించుకోవడం సహజమే. కానీ పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ అంటే చేసే క్రైమ్లో పార్ట్నర్స్గా ఉండటం.
అది కూడా రెండు వేరు వేరు రాష్ట్రాల్లో జరిగిన క్రైమ్స్, అవి రెండు క్రైమ్సే. సో పార్ట్నర్ పార్ట్నర్స్ ఇన్ క్రైమ్స్ తరహాలో అక్రమాల్లో అవిభక్తంగా కలిసిమెలిసి సాగటమే ఓ విచిత్రం. ఆ రెండు పార్టీలు తెలంగాణకు చెందిన బీఆర్ఎస్, ఏపీలో జగన్ అధ్యక్షుడిగా ఉన్న వైసీపీ. తెలంగాణలో ఫోన్ ట్యాపింగు, ఏపీలో మద్యం స్కామ్పై ఒకే సమయంలో వేరువేరుగా జరుగు జరుగుతున్న దర్యాప్తులో ఆ రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి లింకులు బయ బయటపడటం ఆ విశేషం అని చెప్పి ఒక వార్త వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp ని ఓడించేందుకు జగన్కు బీఆర్ఎస్ సంపూర్ణంగా సహకరించింది అనేది బహిరంగ సాంశం. నేను మొదట్లోనే చెప్పి మీకు ఆ మాట. సో ఇక రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి రావాలని వైసీపీ వెయ్యి దేవాళ్లకు మొక్కుకుంది. లోపాయికరంగా దీంట్లో కూడా ఒకటి ఇది ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ అంటే నాడు టీఆర్ఎస్గా ఉంది, టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే జగన్మోహన్ రెడ్డికి సహకరిస్తారు అనేది జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. సో ఆర్థికంగా పార్టీకి సహాయం చేశాడు అనేది కూడా ఒక వాదన, కాదనలేని సత్యం. అంటే రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ పార్టీ గెలవాలి, కేసీఆర్ గెలవాలని అప్పుడు అపోజిషన్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆర్థికంగా కూడా సహకరించాడు. సో తర్వాత కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గెలుపుకు సహకరించాడు. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, చూద్దాం. కేసీఆర్ తనకు పెద్దన్న అని జగన్ ఎన్నోసార్లు చెప్పకనే చెప్పారు. వారిద్దరి మధ్య రాజకీయాలకు మించిన బంధం అది కాస్త అక్రమాల్లో సహకరించుకునేదాకా వెళ్ళిందని ఇప్పుడు స్పష్టమవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇదిగో జగన్ కోసం షర్మిలపై నిఘా, తెలంగాణలో సంచలనం సృష్టించిన phone tapping వ్యవహారంలో ప్రత్యేక దర్యాప్తు సంస్థ సిట్ విచారణ జరుపుతుంది. బీఆర్ఎస్ హయాంలో వైఎస్ షర్మిల ఫోన్ పైన నిఘా పెట్టినట్టుగా ఇప్పటికే స్పష్టమైంది. అప్పటికే సోదరుడు జగన్తో షర్మిలకు ఆస్తి విభేదాలు తలెత్తాయి. ఈ నేపథ్యంలోనే ఆమె ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో తెలుసుకునేందుకు జగన్ కోరిక మేరకే నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం షర్మిల ఫోను ట్యాప్ చేసినట్లుగా భావిస్తున్నారు. నాడు షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టింది కాబట్టి ఆ వివరాలు లాగేందుకు వాళ్ళు ట్యాప్ చేసి ఉండొచ్చు అని ఆ వైసీపీ ఇప్పుడు ముసలి కన్నీరు కారుస్తుంది. కానీ అసలు కేసీఆర్ అసలు పార్టీనే లెక్కలోకి తీసుకోలే. కాంగ్రెస్ పైన ఆయన ప్రధానంగా గురిపెట్టాడు. కొందరు మీడియా ప్రముఖుల పైన నిఘా వేశారు. వెరసి కేవలం జగన్ కోసమే షర్మిల ఫోన్ను ట్యాప్ చేశారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇకపోతే మద్యంలో ట్యాప్ లింకులు అంటే మనం చెప్పుకుంది తెలంగాణలో నమోదైనటువంటి phone tapping కేసులో నిందితుడైనటువంటి Shravan Rao బీఆర్ఎస్ పెద్దలకు సన్నిహితుడు. ట్యాపింగ్కు అవసరమైన సాంకేతిక పరికరాలన్నీ శ్రావణ్ రావే కొన్నాడు. ఆయన ప్రస్తుతానికి ఇతర దేశాల నుంచి తీసుకొచ్చి విచారణ కూడా చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన కూడా ట్యాపింగ్ కేసులో నిందితుడిగా చేశారు. విచిత్రం ఏంటంటే ఇదే Shravan Rao ఏపీలో మద్యం స్కామ్ నిందితులకు దుబాయ్లో తన ప్లాట్లో ఆశ్రయం ఇచ్చాడు. నెలకు సుమారు ఐదు లక్షల అద్దె వదులుకుని మరీ ఆ రోజు Shravan Rao ఏపీలో లిక్కర్ స్కామ్ నిందితులకు ఆశ్రమిస్తే వాళ్ళు బ్యాకప్ డేటా మొత్తాన్ని కూడా అక్కడ నుంచి నడిపారు. ఇప్పుడు అర్థమైందా ఇద్దరి మధ్య అవినాభావ సంబంధం ఎలా ఉందో? రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉండి ఒక రాష్ట్రంలో రాజకీయ ప్రయోజనాల కోసం మరొక రాష్ట్రంలో జరిగే స్కాముల్లో వాళ్ళు పాలు పంచుకోవటం. ఇది నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి ఘనకార్యం. గతంలో చరిత్రలో సాధారణంగా ఏదైనా ఒక ఒక రాష్ట్రంలో ఒక పార్టీ గెలవాలంటే మరో రాష్ట్రం పరోక్షంగా ఎంతో కొంత సహాయ సహకారాలు అందించిన మాట ఘనత చరిత్రలో ఉన్నాయేమో కానీ ఈ రకమైన సహాయ సహకారాలు అందించినట్టుగా ఎక్కడా లే. అంత దారుణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విచ్చలవిడిగా అధికారాన్ని దుర్వినియోగం చేశారు అంటానికి ఇదే ఒక ఉదాహరణ.